తిరుపతి స్థానిక గాంధీ రోడ్లోని కస్తూరిబా గాంధీ కేంద్ర ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ పిసి రాయులు ఆధ్వర్యంలో పద్మభూషణ్ రాజా బిర్లాని జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర బీజేపీ నాయకులు జి భానుప్రకాష్ రెడ్డి, ప్రముఖ న్యాయవాది బీజేపీ నాయకులు అజయ్ కుమార్, బీజేపీ నేతలు జల్లి మధుసూదన్, సామంచి శ్రీనివాసులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మొదటగా కేక్ కట్ చేసి అనంతరం 1000 మందికి పేద ప్రజలకు డాక్టర్ పిసి రాయులు అన్నదాన వితరణ చేశారు. ఈ సందర్భంగా కస్తూరిబా గాంధీ ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ పిసి రాయులు మాట్లాడుతూ ప్రపంచంలోని 39 దేశాల్లో బిర్లా వారి కంపెనీలు ఉన్నాయని, లక్షలాది మంది ఉద్యోగులు వారి కంపెనీలో పనిచేస్తున్నారు అంటూ గుర్తు చేశారు. అలాగే వారి పూర్వీకులు దేశానికి కూడా సేవ చేశారని తెలియజేశారు. గత 20 సంవత్సరాలుగా కస్తూరిబా గాంధీ కేంద్ర ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేశామని, ముఖ్యంగా పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు, మహిళలకు, విద్యార్థులకు ఎంతో మందికి చేయూతను అందించామని, నిరంతరం ఏదో ఒక కార్యక్రమం చేస్తున్నామని, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. అలాగే కోవిడ్ సందర్భంలో వేలాది మంది వలస కార్మికులకు కూడా పేదలకు ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాలు చేసి వారికి సహాయ సహకారాలు అందించామని అన్నారు. కోవిడ్ సందర్భంగా చేసిన సేవలకు కొరియర్ వారియర్స్ అనే అవార్డు కూడా ప్రభుత్వం ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. ముఖ్య అతిథి రాష్ట్ర బీజేపీ నాయకులు జి భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తూ నిరంతరం సేవా కార్యక్రమాలు చేస్తున్న డాక్టర్ పిసి రాయలను భానుప్రకాష్ రెడ్డి అభినందించారు. పద్మభూషణ్ రాజా బిర్లాని అనేక సేవా కార్యక్రమాలు నిరంతరం పేద ప్రజలకు చేస్తూ వారి సేవలు గుర్తింపుగా ప్రభుత్వం నుంచి పద్మభూషణ్ అవార్డు కాకుండా అనేక ప్రతిష్టాత్మకమైన అవార్డులను ఆమె పొందాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బండి మధుసూదన్ రెడ్డి, ఉదయగిరి కృష్ణమూర్తి, ఉమా కార్యాలయ మేనేజర్ లావణ్య, సిబ్బంది రామకృష్ణ, లక్ష్మీపతి, సుబ్రహ్మణ్యం, అపర్ణ తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి జిల్లా కమిటీ. నమో బుద్ధాయ. జై భీమ్. బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి.
హ్యాపీ బర్త్డే రాజశ్రీ బిర్లా గారికి.
ఓకే. సో ఈవేళ Kasturba Gandhi Kendra Trust Tirupati Guinness Book of World Record holder ఈవేళ పద్మభూషణ్ రాజశ్రీ బిర్లా గారి జన్మదినం ఈవేళ ఇక్కడ ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. పెద్దలు మాకు ఆప్తులు భానుప్రకాష్ రెడ్డి గారు, అలాగే అజయ్ కుమార్ గారు, తర్వాత మా మిత్రులు జల్లి మధుసూదన్ గారు, అలాగే మా శ్రీనివాస్ గారు అందరూ కూడా రావడం, మీ మధ్యలో ఈ యొక్క కేక్ కట్ చేసి ఆమె యొక్క జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. రాజశ్రీ బిర్లా గారిని చెప్పాలంటే ఆదిత్య బిర్లా గారి వాళ్ళ మిస్సెస్ ఆమె. ఆదిత్య బిర్లా గారు మన మధ్యలో లేకపోయినా కూడా ఎంతోమంది వేల కోట్ల మందికి వాళ్ళు సహాయం చేస్తున్నారు. ప్రపంచం అంతా 39 దేశాల్లో వాళ్ళ యొక్క ఇండస్ట్రీ ఉంది. 39 దేశాల్లో కూడా పనిచేస్తున్న వర్కర్స్, వాళ్ళ ఫ్యామిలీసు, వాళ్ళ చిల్డ్రన్స్ అందరూ కూడా స్కూల్స్ పెట్టి ఆ స్కూల్స్ ద్వారా ఈమె రాజశ్రీ బిర్లా గారు ఆ స్కూల్స్ అన్నీ కూడా ఆ పిల్లల చదువు అవన్నీ చూసుకుంటూ ఉంటుంది. అలాగే ఆమె తనయుడు కుమారమంగళం బిర్లా గారు ఇండస్ట్రీస్ గురించి చూసుకుంటూ ఉంటారు. అలాగే కుమారమంగళం బిర్లా గారి యొక్క మిస్సెస్ నీరజ బిర్లా గారు ఈ క్యాన్సర్ పేషెంట్స్ని, తర్వాత మైండ్స్ యొక్క పిల్లల యొక్క మైండ్స్ గురించి ఒక ఆర్గనైజేషన్ పెట్టి ఆమె సోషల్ సేవ చేస్తున్నారు. ఇటువంటి వారికి ఈవేళ రాజశ్రీ బిర్లా గారికి జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. కస్తూర్బా గాంధీ గురించి మీకు అంత, గాంధీ ట్రస్ట్ గురించి మీకు అందరికీ తెలుసు, ప్రజలకు అందరికీ కూడా తెలుసు. ఇక్కడ తిరుపతిలో ఎంతోమందికి ఏదో విధంగా సహాయం చేస్తున్నాం. తిరుపతిలో ఎంతోమంది జన్మదినాలే కాకుండా మంచి కార్యక్రమాలు, ఆగస్టు 15th అయితేమి, గాంధీ జయంతి ఏమి, గాంధీ వర్ధంతి అయితేమి, తర్వాత ఎన్నో ఎన్నో విధాలుగా ఇక్కడ ప్రజలకు సహాయం చేస్తున్నాం. అటువంటి కస్తూర్బా గాంధీ కేంద్ర ట్రస్ట్ తిరుపతిలో ఈవేళ ఆమె యొక్క జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషం. పెద్దలందరూ కూడా వచ్చారు, ఇప్పుడే కేక్ కట్ చేశారు. వాళ్ళు కూడా వాళ్ళ యొక్క మెసేజ్ని, తర్వాత వారి యొక్క భాషను కూడా ఇస్తారని చెప్పి ఆశిస్తూ ఓం నమో వెంకటేశ్వర.